చెప్పు, వినాయకులో ఉన్న గొప్పతనం చెప్పు, కనీసం నలుగురన్నా కాపాడండి. ఈ రోజున నేను చెప్తా ఉన్నాను, భవానీ బార్ అని ప్రతి బార్ మీద ఉంటా ఉంది. Durga bar, Srirama restaurant and bar, Ganesh bar and restaurant. కావాలంటే గూగుల్లో కొట్టి చూడండి, బార్ నేమ్స్ ఏమొస్తాయి ఆంధ్ర రాష్ట్రంలో. శ్రీ వెంకటేశ్వరరావు వైన్స్, ఇవన్నీ పెడితే బార్లు పుణ్యక్షేత్రాలు అయిపోతాయి బ్రదర్? ఏ రోజున మీకు బాధ కలిగిందా? అయ్యో ఇటువంటి పాపిష్టి బార్లకి మా దేవుళ్ళ పేర్లు పెడతా ఉన్నారు, అరే బాబు లోనికి వెళ్ళినవాడేమో ఆరోగ్యం పాడు చేసుకున్నాడు, కుటుంబాలు రోడ్ల మీదకి వస్తా ఉన్నాయి అని ఏ రోజన్నా మీకు బాధ కలిగిందా బ్రదర్? నాకు అనిపించింది. హైందవ దేవాదేవతల పేర్లు ఎవరు చెడగొడుతున్నారో తెలుసా? హైందవ సహోదరులే. బారు షాపులకు దేవుడి పేరు పెడితే ఈ పుణ్యక్షేత్రాలు అవ్వవు బ్రదర్. 10 మందికి ఆ దేవుడి యొక్క గొప్పతనాన్ని చెప్తే ఆ దేవుడి గొప్పతనం తెలుసుకున్న వారు ఆ మందు షాపుల నుంచి బయటకు వస్తారు. ఈ రోజున క్రైస్తవుడు మందు షాపుల్లో నుంచి బయట తీసుకొస్తున్నాడు జనాలని, త్రాగుబోతులను మారుస్తున్నాడు, తిరుగుబోతులను మారుస్తా ఉన్నాడు, సిగరెట్ తాగే వాళ్ళని అనేక మందికి దేవుడి గురించి చెప్పి భయము చెప్పి వారిని మానిపిస్తూ ఉంది ఎవరంటే క్రైస్తవుడు బ్రదర్. ఒక్కరిని చూపించండి నాకు. ఈ భారతదేశం మొత్తం ఈ రోజున సనాతన ధర్మము హైందవుల దేశం అంటారు కదా, ఈ హైందవుల దేశంలో ఈ హైందవ ధర్మాన్ని ప్రకటించే వాళ్ళందరికీ నేను చెప్తా ఉన్నా, ఈ రోజున మతం కొరకు పోరాడుతున్నటువంటి రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగుణ.